ఒక్కరు కూడా చాలా మంచి రెస్పాన్స్ తోటి చాలా మంచి సపోర్ట్ ఇచ్చున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకసారి మన ఇన్స్టాలో తొమ్మిది వేల మూడు వందల మంది ఫాలోవర్స్ అయి ఉన్నారు. facebook లో ఎనిమిది వేల ఒక వంద యాభై మంది ఫాలోవర్స్ వచ్చినారండి. యూట్యూబ్లో ఐదు వేల ఆరు వందల తొంభై మంది వచ్చినారండి. ఓన్లీ ఫాలోవర్సే కాదండి, కొన్ని కొన్ని ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. మొన్న ఒక వీడియోని పద్నాలుగు పదిహేను లక్షల మంది, వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ అంటే పదిహేను లక్షల వ్యూస్ కూడా వచ్చినాయి. సో దానికి షేర్లే ముప్పై రెండు వేల మూడు వందల మంది షేర్లు చేస్తున్నారు. అట్లానే ఇన్స్టాలో కూడా ఒక వీడియో మూడు లక్షలు వచ్చిందండి. ఫార్టీ నలభై మూడు వేల మంది షేర్లు చేయటం జరిగింది. మనం పెట్టినటువంటి ఒక ఆఫర్ని మీరేనండి, ఎవరో కాదు, మీరు చూస్తున్నటువంటి మీరే అందరూ కూడా ఫ్రెండ్స్కి షేర్ చేయటం కానీ లైక్ చేయటం కానీ ఇటువంటి చేయటం వల్లనే మనం కేవలం పెట్టినటువంటి నాలుగు నెలల్లోనే తొమ్మిది వేల మంది సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ అవ్వటం జరిగిందండి. సో అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మనం పెట్టి ఫార్టీ ఫైవ్ డేస్ అవుతుందండి ఇప్పటికి సోషల్ మీడియాలోకి వచ్చి. మనం ఏదైతే సోషల్ మీడియాలో పెట్టున్నామో సోషల్ మీడియాలో మన యాక్టివిటీ తక్కువ ఉంటుందండి. కానీ మనం ఇచ్చే ఫోర్ మంత్స్ టైంలో ఒక బైక్ వచ్చింది, రెండు ఫ్రిడ్జ్లు వచ్చాయి, మూడు వాషింగ్ మిషన్లు వచ్చాయి, ఒక నాలుగు ఐదు టీవీలు వచ్చినాయి. ఇలా మూడు వేల నుంచి ఐదు వేల రూపాయల గిఫ్ట్లు ఒక పదహైదు నుంచి ఇరవై వచ్చి ఉంటాయి. మూడు వేల నుంచి మూడున్నర వెయ్యి గిఫ్ట్లు కనీసంలో కనీసం ఒక రెండు వందల చిల్లర వచ్చి ఉంటాయండి.
ఏది ఇవి ఓన్లీ కేవలం ఈ స్క్రాచ్లు, ఈ స్క్రాచ్తో సంబంధం లేకుండా మొబైల్ కొంటే డ్రెస్సింగ్ టేబుల్ అనేవి ఒక డెబ్బై పైన ఇచ్చున్నామండి. మొబైల్ కొంటే డ్రెస్సింగ్ టేబుల్ అనేవి డెబ్బై పైన ఇచ్చున్నాము. అలానే అది కూడా ఎలా సాధ్యపడింది మాకు? కేవలం మీరు మీ ఫ్రెండ్స్కి ఆఫర్స్ని షేర్ చేయటం వలన. మొబైల్ కొన్నారు, డ్రెస్సింగ్ టేబుల్ ఫ్రీగా, అలానే మిక్సీ కొంతమంది ఫ్రీగా తీసుకున్నారు. ఇవన్నీ కూడా కొన్ని సోషల్ మీడియాలో కూడా అన్ని పోస్ట్ చేయమండి మనం. మనం ఏంటి, సోషల్ మీడియాలో యాక్టివిటీ తక్కువ ఉంటుంది, కానీ ఆఫర్స్ అనేది ఎక్కువ ఇస్తాము. ప్రతిదీ మనం వీడియోలు తీసి పెట్టలేము. సో ఓకే, ఏదైతే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందండి. మనకి సపోర్ట్ చేసినటువంటి కొన్ని కొంతమంది ఉన్నారండి మా ఫ్రెండ్స్, వాళ్ళందరికీ కూడా thanks చెప్పుకుంటున్నాను. ఏదైతే మనం ఫిబ్రవరి ఫోర్టీన్త్ మనం ఏదైతే ఆఫర్స్ ఇరవై మందికి ఇస్తామన్నటువంటి ఆఫర్స్ ఏదైతే ఉందో ఇంకొకసారి క్లారిటీగా ఇస్తున్నానండి. యూట్యూబ్, facebook, ఇన్స్టా మూడింటిని ఫాలో చేస్తున్నటువంటి అందరూ కూడా ఎవరైతే ఎక్కువ షేర్లు చేశారు, ఎవరైతే లైక్లు ఎక్కువ చేశారు, ఎవరైతే ఎక్కువ కామెంట్లు చేశారు, ఇవన్నీ కూడా అన్నిటినీ ప్లాన్లో తీసుకొని మాత్రమే మేము ఇవ్వటం జరిగిందండి. చాలా మంది నాకు మాకు నిజంగా ఇస్తారా ఇవ్వరా అని చాలా మంది కూడా అడుగున్నారండి. హండ్రెడ్ పర్సెంట్ మనం ఏదైతే చెప్పామో చెప్పేదే చేస్తాం. మనం ఏదైతే చెప్తామో చేసేదే చెప్తాం మనం, అంతే కదా. హండ్రెడ్ పర్సెంట్ చాలా మంది ఇంకా ఇంకా కూడా అడుగుతున్నారు నిజంగా ఇస్తారా, ఇవాళ వచ్చింది కదా. మనం ఆల్రెడీ టైం చెప్పాం ఫైవ్ అని, చాలా మంది చూస్తున్నారు. చూస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఈ గిఫ్ట్లు ఫ్రిడ్జ్ అని, వాషింగ్ మిషన్ అని, కూలర్ అని, టీవీ అని, ఇట్లా ఎవరైతే ఏదైతే గెలుచుకోబోతున్నారో, ఎవరెవరు ఏంటి ఏ పొజిషన్స్ లో ఉన్నారనేది టాప్ ట్వంటీ అన్ని లిస్ట్ తీస్తున్నానండి. ఓన్లీ ఒక్కదానిని మాత్రమే నేను ఫాలో అవ్వను. మనం ఏదైతే ఫార్టీ ఫైవ్ డేస్ ఆఫర్ పెట్టున్నామో, అంటే ఏడు వారాల ఆఫర్, ప్రతి వారం కూడా ఎవరెవరు ముందున్నారు, ఎవరు ఏ వారంలో ముందున్నారు అనేది మొత్తం డేటా తీసుకున్న తర్వాతనే ఇన్స్టాలో ఎక్కువ ఫాలో ఎవరు షేర్ చేస్తున్నారు, అలానే facebook లో ఎవరు చేస్తున్నారు, ప్రతిదీ డేటా తీసుకొని మాత్రమే మనం ఇవ్వటం జరుగుతుందండి. కొంతమందికి నాకు రాలేదు నాకు రాలేదు అని అనుకుంటుండొచ్చు, ఈ రోజు రాకపోవచ్చేమో, నెక్స్ట్ ఇక నుంచి రేపటి నుంచి వచ్చేది ఇంకా దీనికి మించిన ఆఫర్స్ అయితే మీకు వస్తాయని అయితే నేను నమ్ముతున్నాను మన రాజా మొబైల్స్ తరపున.
అలానే చాలా మంది కాల్స్ చేసి మొబైల్ మనం ఏదైతే ఆఫర్ పెట్టున్నామో టీవీ కొంటే డ్రెస్సింగ్ టేబుల్ ఆఫర్ అనేది, అది చాలా మంది కాల్స్ చేసి అడుగుతున్నారండి. ఇంకా చాలా తక్కువ స్టాక్ మాత్రమే ఉంది. సో కావాలనుకునే వాళ్ళు వచ్చేయండి, చాలా తక్కువ స్టాక్ అయితే ఉంది. సో ఎవరెవరు గెలుపొందారు అనేది ఒకసారి నేను క్లారిటీగా చెప్తానండి. ఇది నేను నేను చెప్పేటటువంటిది ఏడు వారాలు, ప్రతి వారంలో ఎవరెవరు ఎక్కువ షేర్లు చేశారు, ఎవరెవరు ఎక్కువ కామెంట్లు పెట్టారు, ఎవరెవరు ఎక్కువ లైక్లు చేశారు, అన్నీ చూసుకొని మాత్రమే చెప్తున్నానండి. అందులో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎవరైతే గెలుచున్నారో ఇరవై మందిలో నాకు దరిదాపు ఒక పద్దెనిమిది పంతొమ్మిది మంది అసలు ఎవరో కూడా తెలియదు. ఇదైతే చెప్పగలుగుతున్నాను. ఎవరు ఏంటనేది ఫేస్ని చూస్తే, పర్సన్ చూస్తే నేను ఐడెంటిఫై చేస్తానేమో. సో మొదటగా వచ్చేసరికి ఉదయ్ భాస్కర్ అనే అతను, ఉదయ్ భాస్కర్ అనే అతనికి ఫ్రిడ్జ్ అండి. అంటే I mean fridge అంటే ఫ్రిడ్జ్ కాదు, మనం ఏదైతే ఆఫర్ పెట్టున్నాం ఫస్ట్ ప్రైజ్ ఉదయ్ భాస్కర్ కి ఫస్ట్ ప్రైజ్ అండి. సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి శ్యామ్, గర్నేపూడి శ్యామ్ అనే అతను సెకండ్ ప్రైజ్ అండి. థర్డ్ ప్రైజ్ వచ్చేసరికి చెంచిరెడ్డి ఎస్ అనే అతను థర్డ్ ప్రైజ్ అండి. ఒకసారి చూసుకోండి, చెంచిరెడ్డి ఎస్ అనే అతను థర్డ్ ప్రైజ్ అండి. ఫోర్త్ వచ్చేసరికి కందుల నారాయణ రెడ్డి, కందుల నారాయణ రెడ్డి అనే అతను ఫోర్త్ అండి. ఫిఫ్త్ వచ్చేసరికి ఇస్మాయిల్ బాషా, ఫిఫ్త్ వచ్చేసరికి ఇస్మాయిల్ బాషా అనే అతనండి. నెక్స్ట్ సిక్స్త్ వచ్చేసరికి కందుకూరి నిర్మల్, కందుకూరి నిర్మల్ అనే వాళ్ళు ఆరో ప్లేస్ లో ఉన్నారండి. ఏడో ప్లేస్ లో వచ్చేసరికి ప్రభుదాసు, ప్రభుదాసు అనే అతను సెవెంత్ ప్లేస్. ఎనిమిదో ఎనిమిదిలో వచ్చేసరికి సోలో మాలకొండ నాయుడు, సోలో మాలకొండ నాయుడు అనే అతను ఎయిత్ ప్లేస్ అండి. నైన్త్ ప్లేస్ వచ్చేసరికి అయినాల వినాయక, అయినాల వినాయక అనే అతను నైన్త్ ప్లేస్ అండి. పది వచ్చేసరికి వై అశోక్ రెడ్డి, వై అశోక్ రెడ్డి అనే అతను పదిలో ఉన్నారండి. పదకొండులో వచ్చేసరికి రవికుమార్, రవికుమార్ అనే అతను పదకొండులో ఉన్నారండి. పన్నెండులో వచ్చేసరికి ఆదిత్య చిన్ని అనే అతను పన్నెండులో ఉన్నారండి, చిన్ని ఆదిత్య. పదమూడో ప్లేస్ వచ్చేసరికి ఇస్మాయిల్ యాకోపల్లి, యాకోపల్లి ఇస్మాయిల్ అనే అతను థర్టీన్త్ లో ఉన్నారండి. ఫోర్టీన్త్ వచ్చేసరికి వీరబ్రహ్మం, పద్నాలుగులో వీరబ్రహ్మం అనే అతను ఉన్నారండి. ఫిఫ్టీన్ వచ్చేసరికి సురేష్ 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 అనే అతను ఫిఫ్టీన్త్ ప్లేస్ లో ఉన్నారండి. సిక్స్టీన్త్ వచ్చేసరికి షేక్ చాంద్, షేక్ చాంద్ అనే అతను పదహారులో ఉన్నారండి. పదిహేడు వచ్చేసరికి ఆర్టిఎస్ షేక్ అనే అతను, షేక్ ఆర్టిఎస్ అనే అతను పదిహేడులో ఉన్నాడండి. పద్దెనిమిదిలో వచ్చేసరికి గోపిశెట్టి నాగార్జున, గోపిశెట్టి నాగార్జున అనే అతను పద్దెనిమిదవ ప్లేస్ లో ఉన్నారండి. పంతొమ్మిదిలో వచ్చేసరికి మాదాసు కవిత, మాదాసు కవిత అనే వాళ్ళు నైన్టీన్త్ ప్లేస్ లో ఉన్నారండి. ఇరవై వచ్చేసరికి శ్రీను స్వర్ణ, స్వర్ణ శ్రీను అనేటటువంటి వాళ్ళు ఇరవయో ప్లేస్ లో ఉన్నారండి. సో నాకు ఇంకొకటి వీళ్ళందరికీ ఇస్తున్నందుకు హ్యాపీగా ఉందండి. కానీ ఇంకొకటైతే ఆ లోటుగానే అనిపిస్తుందండి. ఎందుకంటే నన్ను నమ్మి, మన రాజా మొబైల్స్ ని నమ్మి చాలా మంది షేర్లు ఫాలో చేయటం లేక మీ ఫ్రెండ్స్ కి ఇండివిజువల్ గా పంపించడం చాలా మంది చేస్తున్నారండి. సో వాళ్ళందరికీ ఈ రోజు వాళ్ళకి రాకపోవచ్చేమో, రేపటి నుంచి ఇంతకు మించిన ఆఫర్స్ మన రాజా మొబైల్స్ ఫాలోవర్స్ కి ఆఫర్స్ అంటే ఎలా ఉంటాయో ఎక్కడా ఉండవండి. మన స్టేట్ లోనే ఎక్కడా ఉండని విధంగా మన రాజా మొబైల్స్ ఫాలోవర్స్ కి అయితే ఆఫర్స్ ఇవ్వటానికి మన రాజా మొబైల్స్ సిద్ధంగానే ఉంది. సో ఎవరైతే రాలేదు అని అనుకుంటున్నారో, మాకు రాలేదు మేము ఎక్కువ షేర్లు చేస్తున్నామని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ ఇరవై మంది మాత్రమేనండి. నెక్స్ట్ ఇంకా ఇంకా మంచి మంచి గిఫ్ట్లు, ఇవి కాదండి ఇంకా పెద్ద గిఫ్ట్లు కూడా ఇవ్వడానికి మనం సిద్ధంగానే ఉన్నాము. సో మీరందరూ ఏమి హర్రీ అవ్వమాకండి. నెక్స్ట్ మీరు అంటే ఏంటంటే కొంతమంది ఏంటంటే లాస్ట్ లో వచ్చి షేర్లు చేయటం ఎక్కువ జరిగిందండి. సో అన్ని మనం ఫస్ట్ నుంచి కూడా అన్ని తీసుకుంటూ ఇవ్వటం ఈ గిఫ్ట్లు జరిగింది. సో గెలుపొందినటువంటి వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మీరందరూ మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వచ్చి ఈ లిస్టులో చదివినటువంటి వాళ్ళు, వీళ్ళందరిలో ఒక ఇద్దరు ముగ్గురు నాకు తెలిసినటువంటి వాళ్ళండి. అంటే తెలిసినటువంటి వాళ్ళంటే అన్న మా పేరు పలానాదన్న, పలానాదన్న మా పేరు అని అలా చెప్పినటువంటి వాళ్ళు. ఆ మిగతా వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదండి. సో ఎవరైతే అందరూ చూస్తూ ఉన్నారో మీ ఫ్రెండ్స్ అయ్యి ఉంటే, మీరు అయ్యి ఉంటే వచ్చేయండి, మీ గిఫ్ట్లు మీరు తీసుకుని వెళ్ళండి. చూడండి మనం ఇస్తామన్నటువంటి ఆఫర్స్ ఒకసారి దగ్గర తీసుకుని అండి. శాంసంగ్ కంపెనీది ఫైవ్ స్టార్ సంబంధించినటువంటిది ఫస్ట్ గిఫ్ట్ చెప్పున్నామండి. ఇది ఒకటి శాంసంగ్ కంపెనీకి ఫైవ్ స్టార్ సంబంధించినటువంటిది వాషింగ్ మిషన్ ఇది ఇస్తున్నాము. Thirty two T V one year warranty ఉండేటటువంటిది thirty two inch T V ఒకటి ఇస్తున్నాము. సింఫనీ కంపెనీకి సంబంధించిన సంబంధించినటువంటి కూలర్ అండి. అన్ని కూడా కంపెనీవి, అన్ని కూడా వారంటీ ఉండేవి మాత్రమే మనం ఇస్తామండి. నెక్స్ట్ మంచి కంపెనీది ట్రావెలింగ్ బ్యాగ్ అండి, ట్రాలీ బ్యాగ్, డిన్నర్ సెట్ అని, మిక్సీ అని, వన్ ప్లస్ బడ్స్ అని, వన్ ప్లస్ బ్లూటూత్ అని, వాచ్ అని, బడ్స్, స్మార్ట్ వాచెస్ అని ఇలా మనం ఏదైతే పెట్టున్నామో ఇవన్నీ ఉన్నాయి. ఇవి కాక ఇవి కేవలం పది మందికి, ఇవి కాక పదకొండు నుంచి ఇరవై మందికి మూడు రకాల ఆఫర్స్ చెప్పున్నామండి మనం. స్మార్ట్ కావాలంటే స్మార్ట్ వాచ్, బడ్స్ కావాలంటే బడ్స్, లేదా నెక్ బ్యాండ్ కావాలంటే నెక్ బ్యాండ్. ఇవి మూడు కూడా పదకొండు నుంచి ఇరవై మంది, ఇరవై లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఎవరైతే గెలుపొందారో వాళ్ళు వచ్చేయండి. మీ గిఫ్ట్ మీరు హ్యాపీగా బిల్లు రాయించుకొని మరి, వారంటీ కూడా ఉంటుందండి మనం ఇచ్చేటటువంటి గిఫ్ట్కి, బిల్లు రాయించుకొని మరి హ్యాపీగా తీసుకెళ్ళండి. అందరికీ కూడా ఈరోజు స్పెషల్ డే కాబట్టి మనం ఆఫర్ చెప్పున్నాము. ఆఫర్ చెప్పినట్లు అందరికీ ట్వంటీ మెంబర్స్కి, యాక్చువల్గా ఫస్ట్ చెప్పింది పది మందికి, పది మంది ఎక్కువ మంది షేర్లు చేయటం వలన దానిని ఇరవై చేస్తున్నాము. సో అందరికీ కూడా thanks చెప్తూ ధన్యవాదాలు. మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఉండండి. మేము ఇంతకు మించి మీరు ఫాలోవర్ అయ్యి ఉంటే చెప్పండి అండి. మీరు మా షాప్ కాడికి వచ్చినప్పుడు మేము మీ ఫాలోవర్ అంటే చెప్పండి, మీకు స్పెషల్ గిఫ్ట్లు కూడా ఇస్తాము, ఏం ఇబ్బంది ఏం లేదు. Okay, thank you friends. Support Raja mobiles. ఒకసారి చూపించు.